నూతన దంపతులు వివాహ బంధంతో ఒకటవుతారు. వాళ్ళ తొలి సంవత్సరంలోనే ఆషాఢ మాసం అంటారు. అది ఎందుకంటే ఒక మాసం ఎడబాటుగా ఉండి వాళ్ళ జీవితంలో ఎలా ఉంటుంది అని తెలియజేయడానికి. తరువాత రోజుల్లో వాళ్ళ జీవిత కాలం అంతా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. కానీ దంపతులు ఎడబాటు అంటే ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోయిన జీవిత భాగస్వాముల గురించి, భూలోకంలో అంతకాలం బ్రహ్మాండంగా ఉన్నోళ్ళు ఆకాశ దేశానికి పోతే వాళ్ళు తిరిగి రారు. కానీ ఆ హృదయాల్లో వాళ్ళు విరహ వేదన ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది.
ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెవికి.
ఈ సమాజంలో ప్రతి వ్యక్తులు మామూలుగా కనిపిస్తారు, కానీ వాళ్ళ హృదయాల్లో అంతరంగాలు వేరుగా ఉంటాయి. కొందరిలో అగ్ని పర్వతాలు రగిలే జ్వాలల్లా ఉంటాయి, కొంతమందిలో శాంతి పర్వతాలుగా ఉంటాయి, కొంతమందిలో అసూయ ద్వేషాలు, కొంతమందిలో త్యాగం, ధర్మం, ఈ విధంగా రకరకాలుగా. అందుకే అంతరంగాలు అనంత మానస సదరంగాలు, అంతే చిక్కని సదరంగాలు అంటారు. దాని ప్రేరణగా తీసిన వీడియో ఇది.
ఈ సమాజంలో ప్రతి వ్యక్తికి జీవిత ఆశయం, ఒక్కో వృత్తి మీద ఇష్టం, అభిలాష ఉంటుంది. దీనికి భిన్నంగా కొన్ని అనివార్య కారణాలు మరియు తప్పనిసరి పరిస్థితుల్లో వేరు వేరు రంగాల్లో, వృత్తుల్లో జీవనం సాగిస్తారు. అదృష్టవశాత్తు కొందరికి వారికి ఇష్టమైన వృత్తుల్లో కొనసాగించాలని కలుగుతుంది. నేను ఆ మార్గంలో పయనిస్తున్నాను. నా తల్లిదండ్రులు నన్ను మంచి స్కూళ్ళలో చదివించి ఎంతో పెట్టి నన్ను ప్రోత్సహించడం జరిగింది. బీటెక్ కష్టపడి చదివి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి పట్టాలు తీసుకొని రావడం జరిగింది. వాటి ఆధారంగా సొంత ఊర్లకి, కుటుంబ సభ్యులకి, బంధువులకి దూరంగా ఉండి సిటీ లైఫ్ అంటే విదేశాల్లో కంప్యూటర్ ముందు ప్రోగ్రామింగ్ చేయడం, హాయిగా గడపవచ్చు. ఇది విలాసవంతమైన జీవితం. కానీ నాకు ఒక సిద్ధాంతం ఉంది. ఏమిటంటే, పల్లకిలో ఊరేవాడి కన్నా, ఊరేగేవాడి కన్నా పల్లకి మోసేవాడే గొప్ప. మన సమాజంలో చాలామందికి ఆస్తులు, ప్రాపర్టీలు ఏమీ ఉండవు. వారు రెక్కల కష్టంతోనే కుటుంబాన్ని పోషిస్తూ ఎంతో సంతృప్తిగా జీవిస్తూ ఉంటారు. మన కుటుంబ పెద్దలు రైతులై ఉండి, మాగాణి పొలాలు ఉండి, నేను రైతు వారసుడిగా, యువ రైతుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇలా సాగుతుంది నా జీవన ప్రయాణం. ప్రకృతి రత్న అవార్డు గ్రహీత Harshath Vihar.
ఈ రోజుల్లో అక్కడక్కడ కొందరు డిగ్రీలు పూర్తి చేసిన వాళ్ళకి 6వ తరగతి పుస్తకాలు మనకెందుకులే అనేలా తల్లిదండ్రులు రెడీమేడీ పాత్రల పెళ్లిళ్ళలో పాద నమస్కారాలు చేసి అవసరాలు అన్నీ తీరాక అనేక కారణాలు రీత్యా తల్లిదండ్రులకి దూరంగా ఉంటూ వారు అంటే తల్లిదండ్రులు ఈ లోకానికి దూరమైనప్పుడు వాళ్లకు సంబంధించిన ఆస్తిపాస్తులు దగ్గరకి తీసుకునే రోజుల్లో 25 సంవత్సరాల నుండి తెలుగు సినిమా రంగంలో ఉన్న యువ హీరోలు ఇన్నాళ్లు క్యారీలు ఒక్క సినిమాలో అయినా పూర్తి రైతు పాత్ర వేయడానికి వెనకడుగు వేస్తున్న రోజుల్లో 3 గంటలు సినిమా, 3 నెలల షూటింగ్, అది కేవలం నటించడానికి హీరోలు, దర్శకులు, నిర్మాతలు ముందుకు రావడం లేదు. ఇలా ఉంది వ్యవసాయం, రైతుల పరిస్థితి. రాజకీయ వారసులు, సినిమా వారసులు, వ్యాపార వారసులు, ఉద్యోగ వారసులు అందరూ ఎంతో ఇష్టంగా వారసులుగా వస్తున్నారు. కానీ వ్యవసాయ వారసులు రావడానికి ఇష్టపడడం లేదు. ఎవరో ఒకటి అరా రావాలని అనుకున్న తోటి వ్యక్తులు వాళ్ళని ఆపేస్తున్నారు. ఎన్నో కష్ట నష్టాలు, ఆటుపోటులు, ఎటకారాలు, సెటైర్లు, రాళ్ళు ముళ్ళు లాంటి ఈ మార్గంలో హర్ష అన్నీ తెలిసి కూడా నా వ్యవసాయ వారసుడిగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
వలస పక్షిని కాను నేను, తండ్రికి నీడలా ఉంటాను, కొత్త చరిత్ర సృష్టిస్తాను.
కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసైవోయో.
రైతు బిడ్డగా పుట్టినోడు, రైతు ఇంట్లో పెరిగినోడు, రైతు ఇంట్లో పెరిగినోడు, రైతు బాధలు ఎరిగినోడు, రైతు మేలును కోరినోడు, రైతు మేలును కోరినోడు.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ, రైతు ఒక్కనాటి నాడమ్మా సంద.
ఆకాశం అంచులు దాటే ఆవేశం నా గీతం, అందులోని ప్రతి అక్షరము అందమైన నక్షత్రం.
ఝుమ్మంది నాదం, సయ్యంది పాదం, తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఝుమ్మంది నాదం.
పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు.